ఒక మాట్లాడితే చెప్పు, దైవ సంకల్పం అంటున్నావు, అదంటున్నావు, ఇది అంటున్నావు, అసలు దేవుడు దర్శనం అనేది ఎట్లుంటోళ్ళకి ఇస్తాడు చెప్పు? దేవుడి దర్శనం తెలుసా? దర్శనం అంటే తెలుసా ఏంటిది?
దేవుడి దర్శనం అంటే కనిపించడం.
కనిపించడం.
అవును.
అట్లా దర్శనము ఎవరికి ఇస్తారు? ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తాడా దేవుడు?
ఎవరికి ఇయ్యడండి, ఎవరికి ఇయ్యడు.
అంత పుక్కట్ల దొరుకుతున్నాడా దేవుడు?
దానికి కాదు, ప్రతి ఒక్కదానికి ఒక ప్రక్రియ అనేది ఉంటుంది.
మీకు ఏ ప్రక్రియ ఉందో ఆ ప్రక్రియ చెప్పు జర.
ఏం ప్రక్రియ అంటే?
అదే ప్రతి ఒక్క దానికి ఒక ప్రక్రియ ఉంది కదా.
ఇప్పుడు దేవుణ్ణి కనబడాలంటే కనుక అప్పుడు ఋషులు మనుషులు తపస్సు చేసేవాళ్ళండి. తపస్సు చేయందే దేవుడు వచ్చి కనపడ్డ ఎవరికి?
ఇప్పుడు నువ్వు ఎన్ని తపస్సులు చేసినావు మరి?
నేనేం తపస్సు చేయలేదు.
మరి నీకెందుకు కనబడ్డాడు?
నాకు గత జన్మకు సంబంధించిన గుర్తులు వచ్చాయని చెప్తున్నాను. అప్పుడు సంబంధించిన నేను చూసానని చెప్తున్నాను.
గత జన్మ గుర్తులు రాగానే నువ్వు నాగదేవత అని చెప్పి నువ్వే ఫిక్స్ అయిపోయినావా?
లేదు, ఒకవేళ కుబుసం పౌర్ణమికే వస్తుంది, అప్పుడు నేను నమ్మలేదు. మొత్తానికి వదిలేసానండి, మొత్తానికి వదిలేసాను.
అసలు పాము కుబుసం ఎన్ని డేస్కి ఒక్కసారి ఇడుస్తుందో కూడా నీకు తెలియదు. అట్లాంటిది నువ్వు పాము అని చెప్తున్నావా?
15 days, 15 days
ప్రతి పాము 15 డేస్కే వదులుతుందా? అసలు నువ్వు నాగలోకానికి సంబంధించిన దాని కదా, మీ నాగలోకంలో ఎన్ని ఇయర్స్కి ఒక్కసారి వదిలేవాళ్ళు చెప్పు నాకు ఫస్ట్ చెప్పు.
ప్రతి పౌర్ణమికి వదులుతాయండి.
ప్రతి పౌర్ణమికి నెలకి ఎన్నిసార్లు వస్తుంది పౌర్ణమి?
ఏమో తెలియదు అక్క.
తెలియదు, అది కూడా తెలియదు. కానీ ప్రతి పౌర్ణమికి వదులుతుందని మాత్రం చెప్తున్నావా?
నాకు పౌర్ణమికి వస్తుంది అక్క, నాకు పౌర్ణమికి వస్తుంది.
భవిత నువ్వు మాట్లాడేది నీకన్నా కరెక్ట్ అనిపిస్తుందా లేదా? నాకైతే అసలు ఒక్కదానికి కూడా నేను అడిగిన ఒక క్వశ్చన్ కి నీ ఆన్సర్ కరెక్ట్ సింక్ లేదు.
సరే అక్క, నేను ప్రూవ్ చేస్తాను, నేను ప్రూవ్ చేస్తాను అంటున్నా.
ఏం ప్రూవ్ చేస్తావు చెప్పు?
నేను విగ్రహాలు ఉన్నాయో లేదో ఖచ్చితంగా ప్రూవ్ చేసి చూపిస్తాను.
అసలు విగ్రహాలను నువ్వు తీయనికి అర్హురాలే కావని నేను అంటున్నా.
నేను అర్హురాలని నేను నమ్ముతున్నా
ఎట్లా అర్హురాలు ఇప్పుడు నాకు చెప్పు. నాకు ఇప్పుడు కరెక్ట్ అంటే నువ్వు కెమెరా ముందు చెప్పు, ఎట్లా అర్హురాలు నువ్వు చెప్పు.
అక్క. నేను తీస్తానని చెప్తున్నాను కదా, మేము ఇద్దరం కలిసి తీస్తాం, మేము ఇద్దరం తప్ప ఇంకెవరు తీయలేరు కూడా.
మీరిద్దరు తీయకూడదు, తీయకూడదు. ఎందుకంటే నాకు ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీ నువ్వు ఇళ్ళకి ఇన్వాల్వ్ చేయకూడదు, నీ వల్ల వాళ్ళ ఫ్యామిలీ నాశనం అవ్వకూడదు.
నేను ఇంటర్ఫేర్ అవ్వట్లేదు కదా వాళ్ళ ఫ్యామిలీలో,
ఇంటర్ఫియర్ కానప్పుడు ఆయన నీ పక్కన ఎందుకు ఉండాలి?
జస్ట్ విగ్రహాల కోసం
ఒకరి లైఫ్ ని నువ్వు నాశనం చేసినట్టే అప్పుడు నీ దైవకార్యం అని చెప్పి నువ్వు ఆటలాడుతున్నావా?
నేనేం మాట్లాడట్లేదు అక్క.
మరి ఆటలాడకపోతే ఒక కుటుంబాన్ని నువ్వు నీ దగ్గరికి ఎట్లా లాక్కుంటావు చెప్పు? మరి వాళ్ళ పెళ్ళం వాళ్ళ పిల్లలు ఏం కావాలి?
నేను ఎవరిని లాక్కున్నాను? నేను వాళ్ళని ఏమి వాళ్ళ దగ్గర నేను అసలు ఇతనితో మాట్లాడట్లేదు కూడా. ఎందుకంటే
ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయిందా? దేవుడు కనబడుతున్నాడు, మాకు శిగాలు వస్తున్నాయి, మేము నాగపాము అని చెప్పుకోవడం అందరికీ ఫ్యాషన్ అయిపోయిందా?
శిగాలని ఎవరు చెప్తారు? ఎక్కడ వస్తున్నాయక్క?
ఒక ఆయనేమో నేను దేవుని చూసినా ఇక్కడ దేవత ఉంది, ఇక్కడ గుడి కట్టాలని ఒక ఆయన అంటాడు.
ఎవరు
ప్రతి ఒక్కరు అట్లనే చెప్పుకుంటూ పోతే మరి అందరు దేవుళ్ళే అయిపోతారు, మనుషులు ఎవరు మరిగా
మనుషులు ఉండడం, మనుషులు ఉంటేనే దేవుళ్ళు ఉంటారు.
కదా? దేవుడు ప్రతి ఒక్కడు దేవుడు అయిపోడు కదా కనిపించినోడల్లా కారు కదా.
ఎవ్వరు దేవుళ్ళు ఎవరండి?
మరి కాదు అన్నప్పుడు మరి ఇదంతా కథలేందని నేను అడుగుతున్నా.
నేనేం కథలు పడట్లేదు.
ఇప్పుడు సడన్ గా వస్తాడు దేవుడు, మాట్లాడతాడు, దైవానుగ్రహం వస్తుంది, ఇక దేవుడి సంకల్పం అవుతుందా?
ఒకటి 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 ఏంటంటే కనుక ప్రతి ఒక్కరికి దేవుడు రాడు, ప్రతి ఒక్కరికి దేవుడి దర్శనం జరగదు.
అసలు లోకాలు ఎన్నో 14 లోకాలు, ఒక 5-6 పేర్లు చెప్పు మాకు లోకాలు. నాకు తెలిసి నాగలోకాలు అన్ని ఉండవని నేను అనుకుంటున్నా, ఒకసారి చెప్పవా 14 లోకాలు ఏంటివో?
దైవలోకం, నాగలోకం, యమలోకం ఇలా చాలా ఉన్నాయి అక్క.
నువ్వు ఏ లోకాలు చెప్తున్నావు? ఏ లోకాలు చెప్తున్నావు?
దైవలోకం, యమలోకం ఇలా చాలా ఉన్నాయి అక్క.
మరి అతల వితల సుతల ఇవేం లోకాలు మరి?
ఇవి కూడా లోకాలే అక్క.
అవేం లోకాలు? నువ్వు చెప్పిన ఏ లోకాలు, నేను చెప్పిన ఏ లోకాలు చెప్పు. నువ్వు అట్లా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు, చెప్పు.
నేను వెళ్ళిపోలేదు అక్క.
సరే చెప్పు,
అడగండి.
చెప్పు ఏ లోకాలు ఇప్పుడు నువ్వు చెప్పిన ఏ లోకాలు, నేను చెప్పిన ఏ లోకాలు?
అతల కుతల లోకాలు అనేది నేను బుక్స్ ఇప్పుడు అవన్నీ నేను చదవట్లేదు అక్క.
నువ్వు నీకు అసలు ఏం నాలెడ్జ్ లేదు, నువ్వు అసలు జన్మలో నువ్వు నాగలోకంలో ఎట్లా పుట్టినావు నాకు అర్థమవుతలేదు. మరి
సరే అక్క, మీరు నన్ను ఫేక్ అని నమ్ముతున్నారు కదా, విగ్రహాలు తీసినప్పుడు నమ్ముతారా అని అడుగుతున్నా స్ట్రైట్గా ఒకటే.
మళ్ళా విగ్రహాల కాడికి పోతాను. అసలు విగ్రహాలు తీయాలంటే ఒక అర్హత ఉండాలి, దానికి ఒక దైవ సంకల్పం అన్నప్పుడు దైవ సంకల్పం ఇట్లా ఉండదు. నీకు ఎట్లయితే పెళ్లి కాలేదు, నువ్వు ఎట్లయితే కన్యగా ఉన్నావో నిన్ను చేసుకోబోయేవాడు కూడా అట్లనే ఉండాలి, అంతే నిష్టగా ఉండాలి. ఆయన పిల్లలు పుట్టిన తర్వాత నీతో కలిసి అర్హత ఆయనకు లేదు, అది దైవ నిర్ణయం కాదు, దేవుడు అని రాదు ఆయనకు రాసిండు.
అంటే నేను ఒకదాన్ని చేస్తాను అక్క.
ఎట్లా చేస్తావు దైవ సంకల్పం? ఇద్దరం పేరు అన్నావు కదా, ఇప్పుడు ఒకదాని చేస్తా అంటే ఫేకా?
ఇద్దరం కలిసి తీస్తాను అక్క.
ఫేకా?
లేదక్క, ఇద్దరం కలిసి చేస్తాను, ముందు నుంచి నేను చెప్తున్నాను.
ఇప్పుడే అన్నావు కదా ఒక్కదాని చేస్తా అని, ఎట్లా చేస్తావు ఒక్కదానివి?
ఒకదాన్ని ట్రై చేస్తా అంటున్నాను.
ఎట్లా చేస్తావు?
ఇద్దరం కలిసి చేస్తాము, ముందు నుంచి చెప్పాను.
దైవానుగ్రహం ఇద్దరు కదా.
ఇద్దరే అక్క, మేము ఇద్దరం కలిసి పెట్టాం, ఇద్దరం కలిసి తీయాలని చెప్పా.
నువ్వు మాట్లాడేవన్నీ ఫేక్ అని క్లియర్ గా అర్థమవుతున్నాయి, నీకు అసలు అర్థమైట్లేదు అది.
సరే అక్క, అలాగే అనుకోండి అక్క. నేను ఫేక్ అని మీరు నమ్ముతున్నారు, నేను రియల్ అని నేను నమ్ముతున్నాను.
నువ్వు నమ్ముతున్నావా? సరే నమ్ము. విగ్రహాలు తీయాలంటున్నావు కదా, విగ్రహాలు తీయాలి. ఒకవేళ మీకు సంబంధించిన విగ్రహాలు అందులోనే ఉన్నాయి కదా, నిజంగా నువ్వు దైవ దర్శకురాలివి అయితే ఒక్కసారి మీ దర్శనంలో ఏం కనిపించింది, దేవునితో ఏం మాట్లాడింది చెప్పు ఒకసారి. ఇది చెప్పను అది అని మాట్లాడకు, చెప్పు.
అసలు ఇదంతా ఏంది తండ్రి, దీంట్లో కోసం మేము మళ్ళీ పుట్టాల్సిన అవసరం ఏంటి అని నేను అడిగాను దేవుణ్ణి.
ఇప్పుడు నాకు కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్ని గుర్తొస్తుంటాయి, నాకేదో ధీర ధీర అని మగధీర సినిమా లాగా గుర్తొస్తుంటాయి అప్పుడప్పుడు.
ఏం కోసం?
నేను కూడా గత జన్మలో ఎవరైనా లవ్ చేసినా లేకపోతే ఎవరినన్నా వద్దనుకున్నానా అని నాకు కూడా అనిపిస్తుంది అప్పుడప్పుడు. మరి నాకు కూడా దైవ దర్శనం వచ్చేసింది, మరి నేను కూడా దేవుడిని.
లేదక్క, నీకు గత జన్మ సంస్కృతులు అనేది నీకు వస్తుండొచ్చు, మన అని చెప్పేసి మనం దైవం అని అనుకోకూడదు.
ఇప్పుడు నువ్వు కూడా దైవం అని అనుకోకూడదు, మరి దైవ సంకల్పం అని నువ్వు ఎట్లా వాడుతున్నావు పేరు?
దైవం అని చెప్పట్లేదు నేను, దైవం అని చెప్పట్లేదు నేను. దేవుడికి సంబంధించిన విగ్రహాల కోసం నేను మనీ గురించి మాట్లాడిన ప్రతిసారి మీరు ఇలా అడుగుతున్నారు, దానికోసం నేను చనిపోయాను చెప్పాను.
అసలు మనీ ఎవరికి కావాలి చెప్పు? నువ్వు మనీ కోసం చేస్తున్నావు నేను అన్నాను ఇప్పుడు.
ఎవరికి కావాలి? లేదక్క, మనీ గురించి ఒక్క నిమిషం, వాటి కోసం నేను చనిపోయా అని చెప్పా.
మరి మనీ అన్ని ఎట్లా వస్తుంది నోట్లకి వెళ్ళి పేరు?
నేను దానికోసం చనిపోయినా అని చెప్పా. అది దాని ఒకటి దాన్ని రక్షించే ప్రయత్నంలో నేను చనిపోయా.
దానికోసం చనిపోయాను, దానికోసం చనిపోయినా, ఇప్పుడు దానికోసం పోరాడుతున్నావు.
నాకు విగ్రహం కావాలి అంతే. విగ్రహం తీసి అక్కడ పెట్టాలి.
ఏం చేసుకుంటావు?
అక్కడ పెట్టిన తర్వాత
నీకు నిజంగా విగ్రహం కావాలి అనుకుంటే ఆ విగ్రహం ఎక్కడైతుందో నువ్వు అక్కడ పోయి ర్యాలీలు చేయాలి, అక్కడ పోయి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టాలి, ఆడ పోయి ధర్నాలు చేయాలి, గవర్నమెంట్ సపోర్ట్ అడగాలి.
సరే అక్క, అక్కడ
నువ్వు హైదరాబాద్ లోకి వచ్చి ఎక్కడో విజయనగరంలో ఉన్న దాని గురించి ఇక్కడ మాట్లాడితే మేము ఏం చేస్తాం చెప్పు?
సరే అక్కడికి వెళ్ళి ఫైట్ చేస్తాను అక్క.
మరి అక్కడికి వెళ్ళి ఫైట్ చేయకుండా నువ్వు ఇక్కడ ఎందుకు ర్యాలీలు చేస్తున్నావు అంటే మేము చెప్పేదాకా తెలియదు నీకు ఎక్కడ ఫైట్ చేయాలో.
తెలుసాక
దైవ అనుగ్రహంగా దేవుడు చెప్పలేదు నీకు అక్కడ చేయాలి ఇక్కడ కాదు చేసేదని.
చేశాను అక్క, నేను అక్కడికి వెళ్ళి చేస్తాను, అక్కడే నేను ఫైట్ చేస్తాను అక్క.
ఒకసారి అక్కడ ఫైట్ చేస్తా అంటావు, ఒకసారి ఇక్కడ మీ సపోర్ట్ కావాలని ఒకసారి అంటావు, ఒకసారి దైవం.
సపోర్ట్ కావాలి అందరు సపోర్ట్ అక్క.
అవును,
మనుషులందరూ ఒకటే అక్క.
మనుషులందరూ ఒకటే, ఆ మనుషులలో నువ్వు కూడా ఉన్నావు కదా.
అవును, నేను ఇప్పుడు మనిషిని,
మరి ఇప్పుడు నువ్వు మనుషులందరికీ రాని దైవ సంకల్పం నీకు ఒకదానికి ఎందుకు వచ్చింది మరి?
నేను దానికి సంబంధించిన దాన్ని అక్క అని చెప్తున్నాను.
ఏమో భవిత, నాకైతే సారీ నాగరాణి, నాకైతే ఏం అర్థం అయ్యట్లేదు. నువ్వు చెప్పే ఒక క్వశ్చన్ ఒక ఆన్సర్ కూడా నేను అడిగిన ఒక క్వశ్చన్కి కరెక్ట్ లేదనిపిస్తుంది. సరే నువ్వు చేస్తా అంటున్నావు, నేను ఆపను, ఎందుకంటే దేవుడితో ఆటలాడుకోవాలని నాకు లేదు, నీకుందేమో ఆటలాడుకోవాలని.
నేనేం మాట్లాడట్లేదు అక్క.
కానీ దైవ అనుగ్రహానికి శాపగ్రస్తులు అయితే మాత్రం మంచిగా ఉండదు. అసలు మీరు ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు చెప్పు?
విజయనగరం సంబంధించిన వ్యక్తి అశ్విన్ ఉన్నాడు కదా, అశ్విను ఆ సంబంధం అంటే ఆ జన్మకు సంబంధించిన అతన్ని నేనే అని ఒక అతను వచ్చిండు.
కాదు దాని గురించి చెప్పు.
అంటే మేము ప్రెస్ మీట్ అంటే అతను తీసుకొని వచ్చిన తర్వాత అతను పెట్టాడు, అది కూడా ఆ వీడియో అప్లోడ్ చేశాడు.
ఇప్పుడు నీకు వచ్చినట్టే ఆయన కూడా వచ్చిందేమో దైవానుగ్రహం.
దానికోసం
మరి ఆయన కూడా దేవుడు కలలో కనబడ్డాడేమో మరి. పాపం దేవుడికి ఏం పని ఉండదు కదా, అందరి కలలో కనబడతాడు దేవుడు.
కలలో కాదు, భవితలో తీస్తా అంటున్నాడు. కాదు, భవితలో తీస్తా అని చెప్తున్నాడంట. నాకు గత జన్మలు గుర్తుకొచ్చాయి, మేమిద్దరమే కలిసి తీస్తా అంటున్నాడు. క్లారిటీగా ఉందండి వీడియోలో అది, కావాలంటే వినండి.
అవును, మరి మీ ఇద్దరు దైవ సంకల్పం ఏమో అయితే, మరి ఈయన ఎందుకు నీ దైవ సంకల్పం కార్తికేయ ఎందుకు అవుతాడు మరి?
సరే ప్రూవ్ అవుతుంది కదండి.
ఆయన నీకు కనవలేదా? నీ మనోనేత్రం తెరవలేదా? నీ దైవ దృష్టి పెట్టిన చూడలేవా నువ్వు?
ఎవరిని?
ఎవరైతే ఇప్పుడు నీకు చెప్పిరో,
అతను కాదు, అతను కాదు.
ఇప్పుడు నువ్వు చెప్పేవంత తప్పు ఫాల్స్ ఎలిగేషన్ అయితే మాత్రం శాపగ్రస్తురాలివి ఫస్ట్ నువ్వే అవుతావు.
సరే అక్క, నేను ఫేక్ చెప్తాను కనుక దేవుడా నాకు శిక్ష చేస్తాను అంటున్నాడు కదా.
కనీసం నాగలోకానికి హెడ్ ఎవరో కూడా చక్కగా తెలియదు, మళ్ళీ నువ్వు శాపం అయితే ఫస్ట్ అయితే మాట్లాడుతున్నావు. ఏం చెప్పాలి ఇక నీకు నేను? ఫస్ట్ నువ్వు పాము, నేను నెక్స్ట్ ఇంటర్వ్యూకి నువ్వు వచ్చేసరికి పాము ఎన్ని ఇయర్స్కి ఒకసారి కుబుసం పెడుతుంది ఫస్ట్ కనుక్కో. మీకు ఎన్ని లోకాలు ఉన్నాయో కనుక్కో, నీ లోకానికి హెడ్ ఎవరో కనుక్కో ఫస్ట్. ఇవన్నీ దైవదృష్టి పెట్టి నువ్వు అడుగు. ఇవేం నీకు తెలియకుండానే నువ్వు నాగలోకంలో పుట్టినావు, నాగలోకంలోకి వెళ్ళి వచ్చినావు, ఇది మూడో జన్మ నీది. ఇప్పుడు నా ఎన్నో జన్మ చెప్తావా?
సరే అక్క, నాకు నేను అవన్నీ చెప్తాను కూడా చెప్పలేదు.
చెప్పు జర. మనోనేత్రంతో చూడవా?
నేను ఒకరి గురించి చెప్తాను, నేను ఒకరి గురించి చెప్తాను, మీ జాతకాలు చెప్తాను, అవి నేను చెప్పలేదు కూడా.
మనోనేత్రంతో చూడవా?
మీ గురించి నాకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు, నేను తెలుసుకోను కూడా. అది
నీ గురించి నీకు కావాలి. మనుషులు ఎవరు ఎటు నాశనం అయిపోయినా పర్లేదు,
నేను మనుషుల నాశనం గురించి నేను మాట్లాడట్లేదు.
ఇప్పటి వరకు రాని ప్రళయాలు ఇప్పుడే వస్తాయి. అసలు తలుపు తెరిస్తేనే వస్తాయేమో మరి. నువ్వు చెప్పే ప్రకారంగా వింటుంటే ఈమె తెరిస్తే వస్తాయేమో నాకు తెలిసి. అప్పుడు దేవుడు కోపం వస్తుందేమో నువ్వు తెరిస్తే పోయి.
సరే చూద్దాం అక్క. ఒకవేళ నేను
నీ వల్ల ఎవరికైనా ఏమైనా హాని జరిగితే?
ఏమైనా చేయండి అక్క, నా వెళ్ళడానికి ఎవరికి హాని జరగదు.
అసలు నీకు హాఫ్ ఆఫ్ నాలెడ్జ్, అసలు హాఫ్ నాలెడ్జ్ కూడా కాదు, కొంచెం కూడా నాలెడ్జ్ లేదు నీకు నీ లోకం మీదనే. తను నువ్వు వచ్చి గత జన్మలో మేము నాగులం అని చెప్తున్నావు. సరే ఏదేమైనప్పటికీ కూడా తను చెప్తుంది, మరి మేము తలుపులు తెరుస్తుంది అంటే ఆమె పోరాటం చేయాల్సింది ఈడ కాదు, అక్కడ చేయాలి. మరి అక్కడ ఎప్పుడు పోరాటం చేస్తావో చెప్పి మేమే ఆడికొస్తాం.
నేను పిలుస్తాను అక్క,
పిలుస్తావు కన్ఫామ్ గా పిలుస్తావు, పిలుస్తుంది అంటే చూద్దాం మరి దేవుడి అనుగ్రహం దైవ సంకల్పం ఏమై ఉందో.
కలిసి.
మరి నాకు తెలిసి దేవుడితో పెట్టుకోవడం అసలు చిన్న విషయం అసలే కాదు. దేవుడి పేరు వాడుకోవడం ఇంకా పెద్ద తప్పు అసలు అది. అట్లాంటిది పేరు వాడుకొని నిన్ను చేస్తున్నారు మరి. అసలు తను ఒకతనే కాదు, చాలా మంది ఈ మధ్యకాలంలో ఒక ఫ్యాషన్ అయిపోయింది ఫేమ్ కావడం కోసమో మరి ఎట్లా చేస్తారో తెలియదు కానీ ప్రతిదీ ఒక ఫ్యాషన్ లాగా బిహేవ్ చేస్తున్నారు. ఫేమ్ కావాలని అనుకుంటే ఏదైనా చేసి ఫేమ్ కావచ్చు, అంటే దేవునితో పెట్టుకొని ఫేమ్ అయితే మాత్రం శాపగ్రస్తులు పక్క అవుతారు. మీకు ఎవరో శాపం పెడతా అనగానే మీకు ఆ శాపం దాకిపోయిందా? మీరు ఏమైనా తప్పు చేస్తున్నారా? మరి
మేమేం తప్పు చేయట్లేదు అక్క, నాకు శాపం ఏం రాదు.
తప్పు చేయనప్పుడు ఆయన ఎప్పుడో శాపం పెట్టిండని చెప్పారు. మరి ఎవరో శాపం పెట్టిరు ఇన్ని సంవత్సరాలు
ఎవరు శాపం? ఇప్పుడు 12 తరాలకి శాపం తగులుతుంది అన్నాడు. ఎందుకు తగులుతుంది అని నేను అడిగాను.
మీరు ఫేక్ కానప్పుడు మీకు ఎంత తగులుతుంది?
ఇప్పుడు నేను ఫేక్ కాదక్క, ఒకవేళ నిజంగా నేను తప్పు తగలదక్క, నాకైతే తగలదు.
కానప్పుడు ఎందుకు తగులుతుంది? తగలదు కదా, మరి నువ్వు ఎందుకు రియాక్ట్ అవుతున్నావు?
ఎందుకంటే కనుక నాకెందుకు, నేను ఏమన్నా ఫేక్ అని చెప్తున్నాను? నేను వాటి కోసం ఫైట్ చేస్తుంటే మీరు నన్ను ఫేక్ అని అంటున్నారు. మరి
ఫేక్ అన్నప్పుడు నువ్వు రియల్ అయినప్పుడు నువ్వు నిరూపించి ఇవ్వడాలి తప్ప ప్రతిదానికి నువ్వు రియాక్ట్ కావద్దు.
నిరూపిస్తాక ఒక నిమిషం,
దారుణమే ప్రతి ఒక్కరికి నువ్వు రెస్పాన్స్ ఇచ్చుకుంటూ పోతావా?
నేను ఎవరికి రెస్పాండ్ అవ్వలేదు అక్క,
మరి అవ్వంది ఇప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినావు? వాళ్ళు ఏదో శాపం పెట్టిరని.
విజయనగరం కోసం అక్క.
విజయనగర్ కోసం నువ్వు ఇంతకు ముందు ఇంటర్వ్యూ ఇచ్చినావు కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏంది?
కొత్తగా అంటే కనుక అతను
ఇప్పుడు నువ్వు పెట్టిన ప్రెస్ మీట్ దానికి కాదు అసలు. ఆయన మీకు 12 తరాల శాపం పెట్టిండనే మీకు ప్రెస్ మీట్ పెట్టిరు. ఇప్పుడు
అది మమ్మీ ఏమన్నా మాట్లాడిందేమో.
మమ్మీకి తెలిసేమన్నా అంటే నీకేం తెలియదు.
లేదు లేదు లేదు, అది కాదు.
నువ్వు అమ్మ కుట్టివా దైవ కుట్టివా మరి చెప్పు.
నేను నమ్ముకుంటాను కాదు, దైవ కుట్టిన కాదు.
మరి ప్రతిసారి నువ్వు అసలు కరెక్ట్గా మాట్లాడుతున్నావా?
మీ దృష్టిలో నేను కరెక్ట్ కాదని మీకు అనిపిస్తుంది.
నాకు అనిపిస్తలేదు, వ్యూవర్స్ చెప్తున్నారు ఆడ.
సరే వాళ్ళు అనుకోనివ్వండి. ఒకవేళ నేను విగ్రహం తీసుకుని వాళ్ళందరూ నన్ను ట్రస్ట్ చేస్తాను నా నమ్మకం.
ఇప్పుడు విగ్రహాలు నువ్వే తీస్తావా మళ్ళీ కార్తికేయని ఇన్వాల్వ్ చేస్తావు?
ఇద్దరం కలిసి తీస్తాం అక్క.
మళ్ళీ కార్తికేయని పెట్టింది, మరి ఆయన దైవ సంకల్పమే కాదని నేను అంటున్నా. ఎందుకంటే దేవుడి సంకల్పం ఎప్పుడైనా ఉంటే నువ్వు ఎట్లయితే కన్యగా ఉన్నావో అవతల వాళ్ళు కూడా అట్నే ఉంటారు. అట్లా లేనప్పుడు దైవ సంకల్పం కాదు అని క్లియర్గా అర్థమవుతుంది అందరికీ. ఎందుకంటే శారీరక సంబంధం లేనప్పుడు ఎవరు కూడా కలిసి ఉండలేరు. మీరు దంపతులుగా వెళ్ళి దాన్ని తీయాలి, అది మీరు నెరవేర్చాల్సిన కార్యం. మరి ఈ జన్మలో మీరు దంపతులు కానప్పుడు ఎట్లా వెళ్ళి ఓపెన్ చేస్తారు అనేది నా క్వశ్చన్.
అదే క్లారిటీ ఇస్తాను అక్క.
ఏం క్లారిటీ ఇస్తుందో చూద్దాం. సో నువ్వు నెగిటివ్, నువ్వు ఫేక్ చెప్తున్నావు, మొత్తం నువ్వు ఫేకే అని అంటున్నారు. వాళ్ళకి నీ ఆన్సర్ చెప్పు ఇక.
నేను ప్రూవ్ చేసుకుంటాను అని చెప్తున్నాను. నేను తీయాలని చెప్పేసి నేను విజయనగరంకి వెళ్ళి అక్కడ ఉన్నాయి నేను విగ్రహాలు తీసి చూపిస్తాను.
ఏం ప్రూవ్ చేసుకుంటావు? అటు మళ్ళీ తీసి చూపిస్తావు. ఆ విగ్రహాలు తీసే మూమెంట్లా అక్కడ ప్రజలకి ఏమన్నా ఎఫెక్ట్ అయితే
అవ్వదు
అవ్వదు. ఇప్పుడు వర్షాలు పడతాయి, ఒకవేళ ఈ తీయకపోతే అన్న, మరి వర్షాలు ఎందుకు పడలేదు?
అక్క, నేను తీయకపోతా
ఇప్పుడు మీ మమ్మీ ఫోన్ చేసి మొన్న మాకు చెప్పింది కదా వర్షాలు పడతాయి అని, మీరు ఇది రికార్డ్ చేసుకున్నా పర్లేదన్న. మరి 3-4 డేస్ నుంచి వర్షాలు పడలేదని సంక్రాంతి అప్పుడు అరే విపరీతమైన వర్షాలు పడతాయి అన్నారు.
ఏంటి
నాకు ఒక చుక్క కూడా కనబడతలేదు, ఫుల్ ఎండ కొడుతుంది. మరి నీకు తెలియదా అది? తెలియదు అసలు నీకు అది?
అది నేను చెప్పలేదు అక్క.
మరి చెప్పండి, మీ అమ్మ ఎట్లా చెప్పింది వర్షాలు పడితే దైవశాపం ఉంటుందని?
దైవశాపం అని చెప్పలేదు. ఒకవేళ నేను ఏడుస్తే కనుక చాలా టైం వర్షం పడింది అని చెప్పి నేను ఉంటుంది మా మమ్మీ.
నువ్వు ఏడిస్తే నీ బాష్ప బిందుల నుంచి ద్రవీభవించి వర్షం పడుతుందేమో, మరి ఎట్లా మేఘాలన్నీ వచ్చేసి బరువెక్కిపోయి కిందకు పడతాయేమో.
మీకే తెలుస్తుంది అక్క.
మీరు చెప్పింది మీకు అడిగితేనే అసలు ఏమో తెలియదు అని అంటారు. సో ఇట్లుంది, ఇక మీరే చెప్పాలి మరి అసలు అది ఏంది, ఆమె ఫేకా రియలా అనేది. దైవ సంకల్పం అయితే ఎప్పుడూ కూడా ఒక్క డిసిషన్ మీరు తీసుకొని దేవుడు ఎప్పుడు చేయడు. ఎందుకంటే ఇరువైపులా ఉండాలి. ఈమె నాగ కన్యగా పుట్టినప్పుడు ఆయన కూడా అట్లనే ఉండాలి. ఆయన అట్లా లేనప్పుడు అది దైవ సంకల్పమే కాదు. బట్ వీళ్ళు దైవ సంకల్పం అంటారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో, వీళ్ళ వల్ల ఎన్ని అనర్థాలు వస్తాయో, వీళ్ళకి ఎన్ని తరాల శాపాలు తాకుతాయో, మరిగా దానికి బాగా రియాక్ట్ అయ్యేది కదా వీళ్ళు. చూద్దాం.